Hello guys, welcome back to your channel. ఈరోజు మనం dry fruits laddu వితౌట్ బెల్లం అండ్ పంచదార వాడకుండా ఎలా చేసుకుందామని చూద్దాం. ఫస్ట్ అయితే లయన్ డేట్స్ని చక్కగా సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకుని, ఇప్పుడు గుప్పెడు గుప్పెడు dry fruits మాత్రం నేనైతే తీసుకున్నా. ఏమేమి తీసుకున్నానంటే pumpkin seeds అండ్ జీడిపప్పు, బాదం, తెల్ల నువ్వులు, కిస్మిస్ అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అండ్ గసగసాలు అయితే నేను తీసేసుకున్నా. జీడిపప్పు బాదం అయితే చక్కగా సన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏదైతే నేను గింజలు తీసేసుకున్నానో ఈ ఖజూరాల్ని చక్కగా వాష్ చేసేసి ఒకసారి మిక్సర్ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ కోర్స్గా కాదు, మరీ మెత్తగా కాకుండా అలా మిక్స్ చేసుకోవాలి. ఈ స్ట్రక్చర్ వస్తే చాలు మనకి, చూపిస్తున్నాను. నేనైతే జీడిపప్పుని అండ్ బాదం పప్పుని ఒకకి ఒక బాదానికి నాలుగు ముక్కలు అలా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనం ప్యాన్ పెట్టుకొని ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసేసి, నేనైతే ఇక్కడ ఆవు నెయ్యి వాడుతున్నా, అందుకనే ఎల్లోగా ఉంది. సో ఇది కరిగిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్క dry fruits వేసేసి చక్కగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం వేసేసుకున్నా. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్, కొంచెం క్రిస్పీ వస్తే చాలు. ఇక్కడ నేనైతే ఎక్స్ట్రా నెయ్యి వాడట్లేదు. ఈ నెయ్యిలోనే ఒకదాని తర్వాత ఒక dry fruits వేసేసి చక్కగా వేయించేస్తున్నా. ఇప్పుడు జీడిపప్పు వేయిపోయింది. దాని తర్వాత pumpkin seeds అదే నెయ్యిలో వేసేస్తున్నా. అదే నెయ్యిలో కిస్మిస్ వేసేసాను. అదే నెయ్యిలో ఫ్లాక్స్ సీడ్స్ అండ్ తెల్ల నువ్వులు అండ్ లాస్ట్లో గసగసాలు మాత్రం వేసి పక్కన పెట్టుకున్నా. ఈ గసగసాలు మాత్రం సపరేట్గా పెట్టుకున్నాను. అన్ని dry fruits కలిపేసా. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి చక్కగా ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఈ డేట్స్ని దీంట్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో ఆర్ సన్న ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో మాత్రం వేగించాలి. ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ని అన్నీ కలిపేసాను. గసగసాలు మాత్రం కలపలేదు, అదెందుకో తర్వాత చెప్తాను చూడండి. సో ఈ మిక్చర్ ఏదైతే ఉందో లయన్ dates పేస్ట్ లాగా ఉందో మిక్చర్, అది కొంచెం చక్కగా జాగ్రత్తగా అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి. అది మన అడుగంటదు మ్యాక్సిమం, ఎందుకంటే మనం ఘీ యాడ్ చేసాము. ఇది కొంచెం కలర్ మారిద్ది, మనకి తెలిసిపోయింది అండ్ మంచి అరోమా రిలీజ్ అయింది. మనం ఘీ ఏదైతే వాడామో అది కొంచెం బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్ కొంచెం కలర్ మారింది చూడండి. స్టార్టింగ్ది వేరేగా ఉంది, ఇప్పుడు వేరేగా ఉంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న dry fruits అన్నిటినీ దీంట్లో వేసేసి నేను ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది చల్లారబెట్టనివ్వాలి. సో చల్లారిన తర్వాత ఇది త్వరగా చల్లారాలంటే ఫ్యాన్ కింద పెట్టేయచ్చు. దాని తర్వాత నేనైతే చేతికి కొంచెం అంటే కొంచెం నెయ్యి రాసేసుకుని చక్కగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చుట్టేసుకుంటే మన dry fruits laddu రెడీ అయిపోయింది. లేదు అంటే మనం అన్నిటినీ కలిపేసి చక్కగా రోల్ లాగా చేసేసి చక్కగా కట్ చేసుకుంటున్నా కూడా అదొక షేప్లోగా ఉండొచ్చు. నేనైతే పెద్ద పెద్ద లడ్డూల్లాగా చుట్టేసుకున్నాను. ఈ లడ్డూలన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకొని ఒకదాని ఒక ఒకదాని తర్వాత ఒకటి చుట్టేసుకుని నాకైతే ఒక సెవెన్ లడ్డూస్ పెద్దవి వచ్చినాయి. ఈ గసగసాలు నేను సపరేట్గా పెట్టుకున్నాను కదా, ఇది కొంచెం వెడల్పులా పెట్టేసి చక్కగా ఈ laddu దాంట్లో రోల్ చేసేసి చక్కగా ఈ గసగసాలని దీనికి అంటేటట్టు చక్కగా ఇంకోసారి చుట్టేసుకున్నాను. నేనైతే ఎక్స్ట్రా ఘీ అయితే వాడలేదు, రెండే రెండు టేబుల్ స్పూన్ ఘీ వాడాను. చూడండి ఎంత బాగుందో గసగసాలు యాడ్ చేసిన తర్వాత. సో దాని తర్వాత నేను ఒకదాని తర్వాత ఒక లడ్డుని ఇలా చుట్టేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. చూడండి లాస్ట్ ఫైనల్లో ఎంత బాగుందో laddu, అంతే దానికన్నా మించిన టేస్ట్ ఉంది. మనం స్వీట్ షాప్లో కన్నా ఈ టేస్ట్ చాలా బాగుంది అంటారు. మీ గెస్ట్లకి ఇది చేసి పెడితే చాలా బాగుంటుంది. Thank you for watching this video.